లోకల్ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది BRS. ముఖ్యంగా రెండు నియోజకవర్గాలపై కన్నేసింది. ఆ పరిధిలో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఇంతకీ ఆ పార్టీ వ్యూహం ఏంటి?
సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్, సిద్దిపేట నియోజకవర్గాలు BRS కంచుకోట. గజ్వేల్ నుంచి KCR ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తుంటే సిద్దిపేట నుంచి హరీష్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా ఈసారి ఎన్నికల్లో భారీగా మెజార్టీ తగ్గింది. దీంతో త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికలపై దృష్టి పెట్టింది BRS. ఇప్పటికే ఈ రెండు నియోజకవర్గాల్లో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలు జరిగాయి. గ్రూప్ రాజకీయాలు పక్కన పెట్టి ఎక్కువ స్థానాలు కైవసం చేసుకునేలా ముందుకు వెళ్లాలని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు హరీష్. అలాగే రిజర్వేషన్లు ఖరారయ్యాక అభ్యర్థులు ఎవరన్న దానిపై ఆలోచిద్దామన్నారు.
ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయండి. మనలో మన గ్రూపులు వద్దు. తర్వాత మన ఒక్క సీట్ ఓడిపోయినా బాధపడేది మీరే. మళ్ళా మాకేముంటది, మా ఎంపీపీ గారు మండలాఫీస్లో కూర్చుంటే ఎప్పుడైనా మేము కూడా వచ్చి అక్కడ కూర్చుంటాం. కార్యకర్తలు అందరినీ కలవడానికి అవకాశం ఉంటుంది. మనకు మండలంలో ఒక అడ్డా ఉండదా? ఏదైనా మంచి చెడు అయితే ఎస్ఐకో ఎండిఓకో ఫోన్ చేసి మన ఎంపీపీ మాట్లాడా, మన జెడ్పీటీసీ గట్టిగా మన కార్యకర్తల్ని కాపాడుకోవడం. అందువల్ల మనం అన్ని గెలవాలి, అన్ని మండలాలు గెలవాలి. అందరూ కూడా సహకరించండి.
ఇక గులాబీ బాస్ KCR నియోజకవర్గంలోనూ ఎన్నికలను సీరియస్గా తీసుకుంటున్నారు. ఇక్కడ మెజార్టీ ఎంపీపీలు, జడ్పీటీసీలు గెలిచేలా పనిచేయాలని క్యాడర్ను ఆదేశించారు. అలాగే సిద్దిపేటలోనూ మెజార్టీ స్థానాలు గెలిచేలా హరీష్ రావు వ్యూహాలు రచిస్తున్నారు. దుబ్బాకలోనూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఉండడంతో జడ్పీ పీఠాన్ని దక్కించుకునేలా చూడాలని గులాబీ బాస్ ఆదేశాలిచ్చారు. తాజా పరిస్థితులు చూస్తే ఈ ఎన్నికలు జిల్లాలో గులాబీ పార్టీకి కీలకంగా మారనున్నాయి. దీంతో విపక్షం ఎలా ముందుకు వెళుతుంది, ఎలాంటి వ్యూహాలు రచిస్తుంది, మెజార్టీ స్థానాలు దక్కించుకుంటుందా అన్నది చూడాలి.